జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడి జరిగిన ఘటన యావత్ రాష్ట్రాన్ని ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. రాష్ట్రంలో ఏదైతే పూర్తిగా ప్రతిపక్షాలు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటున్న అరాచక పాలన ఐదని మాట్లాడుతున్న వ్యక్తులే అరాచకమైన పనులు చేయటం ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడి చేసేదానికి బోండా ఉమ ఏం ట్వీట్ పెడతాడంటే సేమ్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు, కానీ పైన కొండపైన అమ్మవారు కింద కమ్మవారు అని చెప్పి రాయి, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ పెట్టారంట. సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతా ఉంది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ దానిపైన దర్యాప్తు అనేది జరగాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఆ తర్వాత నారా లోకేష్ అయితే కోడి కత్తి ఇప్పుడు ఇది అని చెప్పి హేళనగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళందరికీ ఒకటే సమాధానం చెప్పాలనిపిస్తుంది. ఇంకా పవన్ కళ్యాణ్ అయితే స్పందించాల ఇప్పటి వరకు. ఎలక్షన్ కమిషన్ అయితే ఒకటి మాట అయితే ఉంది. ఆ విజయవాడ సిపి కాంతి కాంతి రాణా గారికి ఫోన్ చేసి రేపటిలోకి దీనిపైన నివేదిక కావాలి, పూర్తి స్థాయిలో దీని మీద విచారణ జరగాలి, ఏం జరిగిందో పూర్తిగా మీరు వాస్తవాలు తెలియజేయండి ఐదని ఎన్నికల కమిషన్ కాంతి రాణా గారికి ఫోన్ చేసి మరి అడిగారు. ఆ తర్వాత పోలీసులు ఇప్పటికే ఆ ప్రాంతాన్ని మొత్తం వాళ్ళ హ్యాండ్స్లో తీసుకొని ఏ ఊరిని అక్కడ అనుమానితుని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఇప్పటిలోకే తీసుకొని విచారణ చేస్తూ ఉన్నారు. పోలీస్ కస్టడీలోకి తీసుకొని గ్రూప్ కాల్స్ ఎవరైనా మాట్లాడారా, లేకపోతే ఆ టైంలో ఆ కాల్ డేటా ఏంటిది, ఇదంతా పరిశీలిస్తూ ఉన్నారు పోలీసు వారు. అయితే సిగ్నల్ ఆధారంగా ఎక్కడి నుంచి వచ్చింది, ఏం జరిగింది అది అని చెప్పి మ్యాక్సిమం అతను రెండు మూడు రోజుల్లోనే పట్టుకునే అవకాశం ఉంటుంది. అంతా ఓకే అయిపోతే సాయంత్రం కల్లా అతను పట్టుకున్నా కూడా ఆశ్చర్యం లేదు. ఇప్పుడు మనం చెప్పాలనుకున్న అంశం ఏంటంటే ప్రతిపక్షాలు చేస్తున్న పనికిమాల పనులకి మీరు ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏడవడం అయితే ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంత పార్టీ చూడలేదు, ప్రాంతం చూడలేదు, ఏది చూడకుండా ఆయన సంక్షేమ పథకం ప్రతి ఒక్కరికి ఆయన పాలనలో అందినాయి. తెలుగుదేశం పార్టీలో లాగా ఏదైతే వాళ్ళ వర్గీయులు వాళ్ళ పార్టీ నాయకులు అయితే ప్రభుత్వ పథకాలు అమలు చేయండి, వేరే వాళ్ళు అయితే అవసరం లేదని చెప్పలేదు. ఇంకా మీరు సామాన్యులకి జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం న్యాయం చేయండి ఎక్కడ? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు తలుచుకుంటే నారా లోకేష్ పాదయాత్ర చేసేవాడా? ఆపగలిగేవాడు కదా. నారా లోకేష్ పాదయాత్ర చేయగలిగాడంటే జగన్మోహన్ రెడ్డి గారు సహకరించినట్టే కదా అక్కడ. ఇవన్నీ గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది.